రిక్వెస్ట్ చేయొద్దు. సో నేను ఎవరి మాట కూడా వినను, ముందే చెప్తున్నాను. పర్ఫార్మెన్స్ అన్నదే నాకు ఇంపార్టెంట్, వేరే ఏది కూడా ఇంపార్టెంట్ కాదు. సో ఈ పర్ఫార్మెన్స్ ఒకటి ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. సో మళ్ళీ ఇది డీటెయిల్గా మీకు ఆల్రెడీ చెప్పినాను. సో ఇప్పటికీ ఎన్నో చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పటికీ ఇది ఫస్ట్ ఇయర్ మనం స్టార్ట్ చేస్తుంది కాదు. సో ఇది స్టార్ట్ చేసి 3-4 ఏళ్ళు అయింది. ప్రతిసారి కూడా మీటింగ్ తీసుకుంటాం, ప్రతిసారి అవగాహన కల్పిస్తాం. ఇప్పుడు మీరు వేరే వాళ్ళకి చెప్పే స్టేజ్లో ఉన్నారు, మీరు వేరే వాళ్ళకి మోటివేట్ చేసి వాళ్ళకి చెప్పే స్టేజ్లో మీరు ఉన్నారు. మీకు చెప్పి మీకు మోటివేట్ చేయడం కాదు, అది ఎప్పుడో అయిపోయింది, అందరు కూడా తెలుసు.
సార్. దాంతో పాటు ఒక ఎకరం డ్రిప్ ఇరిగేషన్ ఆయిల్ పామ్ కి పెట్టుకోవడానికి దాదాపుగా ఆ రైతుకు ఉన్నటువంటి పొలం స్ట్రక్చర్ ని బట్టి 19 నుంచి 21 వేల వరకు సబ్సిడీ వస్తుంది సార్. అది 19 నుంచి 21,000 వరకు రేంజెస్ లో ఉంటుంది సార్. ఇదంతా కలిపి.
చేయమన్నాం, 300 మందిని చేయమని చెప్తున్నాం. 300 రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్, అవే నోట్లో చెప్పిన మాటలు కూడా కాదు. 300 మందిని మొబిలైజ్ చేసి సో ఫార్మర్స్ తోని డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ లో ఇంటరాక్ట్ అవుతారు. వేరే వాళ్ళందరూ కూడా ఆ లాంచ్ ప్రోగ్రామ్ లో ఉంది. సో అది కూడా ఓన్లీ కొన్ని మండల్స్ లా, అల్లాపూర్ ఒక 6 ఎకర్స్, హవేలీ ఘన్పూర్ ఒక 7 ఎకర్స్, నిజాంపేట ఒక 15 ఎకర్స్, రేగూడ ఒక 10 ఎకర్స్, శంకరంపేట 6 ఒక 9 acres, Shivampet 7 acres, Tekmal 2 acres, Toopran 3.2, Eldur farmers కి ఎట్లా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా మీరు చెక్ చేస్తూ ఉండాలా. సో ఇన్నోవేటివ్గా ఆలోచించి ఇప్పుడు.